హైదరాబాద్ లో పాకిస్తానీలు ఎంతమంది ఉన్నారో తెలుసా? బంధువులను కలవటానికి లేదా ఆరోగ్య సమస్యలతో చికిత్సకు వచ్చే వాళ్ళు ఏటా చాలా మంది ఉంటారు. అయితే పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ పౌరులకు సంబంధించి అన్ని రకాల వీసాలను రద్దు చేసింది. పాకిస్తాన్ పౌరులంతా తక్షణమే దేశం విడిచి వెళ్లాలని కేంద్రం హోంమంత్రి అమిత్ షా ఆదేశాలు జారీ చేశారు. దీనిపై అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు కీలక ఆదేశాలు జారీ అయ్యాయి. తాత్కాలిక వీసాలతో భారత్లోకి వచ్చిన వారి వివరాలను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం పంపింది. ఇలా లెక్కలు తీసినప్పుడు హైదరాబాద్ నగరానికి రెండు వందల ఎనిమిది మంది పాకిస్తాన్ పౌరులు తాత్కాలిక వీసాపై వచ్చినట్లు తేలింది. వారి వివరాలపై ప్రస్తుతం స్పెషల్ బ్రాంచ్ ఆరా తీస్తుంది. వీలైనంత త్వరగా వారిని గుర్తించి పాకిస్తాన్ కు పంపించాలని ఏర్పాట్లు ముమ్మరం చేస్తుంది. భారత్లోని పాకిస్తాన్ పౌరులు నలభై ఎనిమిది గంటల్లోగా వెనక్కి వెళ్లాలని కేంద్రం ఆదేశాలు జారీ చేయడంతో పాకిస్తాన్ పౌరులు తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. దీంతో పాకిస్తాన్ భారత్ సరిహద్దు అయిన పంజాబ్లోని అటారీ సరిహద్దు వద్ద భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. తమ బంధువులను కలుసుకునేందుకు నలభై ఐదు రోజుల వీసాపై భారత్కు వచ్చామని, ఉగ్రదాడిని తాము కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అంటున్నారు.